యానం మరియు మత్స్యకార ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. గత ఎన్ని రోజులుగా యానం మత్స్యకార ప్రజలందరూ కూడా మా డబ్బులు ఏమైపోయినాయి ఏంటి అని చెప్పి ఎదురు చూస్తున్న పరిస్థితులందరికీ కూడా ఎన్నో ధర్నాలు అన్నీ కూడా చేస్తూనే వచ్చారు. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా మీ అందరూ ఇష్టం మేరకు ఓఎన్జీసీ వారితో కానీ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళిన వెళ్ళేటప్పుడు కూడా ఆయన వెళ్ళిన వెంటనే దేని ఇలా ఏంటి సార్ ఇలా చాలా లేట్ అయింది, ఇప్పటికీ కూడా అక్కడ ధర్నా చేస్తున్నారు యువత అంతా కూడా అని చెప్పినప్పుడు ఏం ఇబ్బంది లేదు, అమౌంట్ అంతా కూడా ఓఎన్జీసీ వాళ్ళతో మాట్లాడాం, ఎలక్షన్కి ముందే అమౌంట్ అందరికీ కూడా మత్స్యకారుల అకౌంట్లో పడిపోతాయని చెప్పి ఆయన జర చెప్పడం జరిగింది. అక్కడి నుంచే ఓఎన్జీసీ వారితో కూడా మాట్లాడి మీరు అతి త్వరలో అమౌంట్ వెయ్యాలి అని చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా ఏం ఇబ్బంది లేదు సార్, మాకు గవర్నమెంట్ సైడ్ నుంచి చిన్న ఇది రావాల్సింది ఉంది, అది అయిన వెంటనే జరిగిపోద్దని చెప్పారు. దాని తర్వాతే నిన్న ఢిల్లీలో ఓఎన్జీసీ వారిని కూడా కలవడం జరిగింది. వాళ్ళు చెప్పిన విషయం ఒకటే, ఏంటి అంటే ఈ ఐదు వేల నాలుగు వందల అరవై రెండు ఇండివిజువల్స్కి కాను సుమారు డెబ్బై ఒక్క కోట్ల డెబ్బై ఆరు లక్షల తొమ్మిది వేల రూపాయలు మీ మెంబర్ సెక్రటరీ అంటే Puducherry గవర్నమెంట్ ఖాతాలో మెంబర్ సెక్రటరీ గారి ఖాతాలో ఈ అమౌంట్ జమ చేయబడుతుంది. ఈ జి సోమవారం రోజున మొత్తం ఈ అమౌంట్ అంతా కూడా Puducherry వారి ఖాతాలో జమ చేసిన తర్వాత దాన్ని మీ ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఫిషరీస్ మినిస్టర్ గారు అందరూ కూడా కలిపి ఒక పలానా తారీఖు అని పెట్టుకుని వాళ్ళు యానం విచ్చేసి ఈ ఫండ్ అంతా కూడా ముందు వేసో లేకపోతే ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసి దీని అందరికీ కూడా మత్స్యకారుల ప్రజలందరికీ అందించడం జరుగుతుంది. మన దగ్గర సుమారు డెబ్బై ఒక్క కోట్ల డెబ్బై ఆరు లక్షల తొమ్మిది వేలకి ఇరవై మూడు కోట్లు ఆల్రెడీ గవర్నమెంట్ అకౌంట్లో ఉన్నాయి. ఈ ఇరవై మూడు కోట్లు కలిపి తొంభై నాలుగు కోట్ల ఏడు ఏడు లక్షల అరవై తొమ్మిది వేలు ప్రతి ఒక్క మత్స్యకారుడ ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మంది మత్స్యకారుల అకౌంట్లో కూడా జమ చేయబడతాయి. దీనికి ఎవరు కష్టపడ్డారు, ఎవరు ఇది చేశారు అనేది పక్కన పెడితే మత్స్యకారులు ఏమో ఈ ఇప్పుడు వరకు కూడా పద్నాలుగు నెలలకి కాను ఓఎన్జీసీ నుంచి శాంక్షన్ రావడం జరిగింది. కానీ మొత్తం ఈ ఈ ఈ అన్ని నెలల్లో కూడా అమౌంట్ కొన్ని సగం కింద ఎందుకు చేశారు ఏంటి అనేది కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి త్వరలో వెళ్ళడం జరుగుతుంది. నా ఒక శాసనసభ్యుడిగా నేనంతా కూడా పూర్తిగా అమౌంట్ పడుతుంది, పూర్తిగా పడాలనే మనందరం కూడా అనుకున్నాం. కానీ ఉన్న పరిస్థితుల ప్రకారం ఈ అమౌంట్ ఇన్ని నెలల కింద ఎందుకు విడదీయాల్సి వస్తుంది అంటే మత్స్యకార ప్రజలందరూ కూడా గమనించాల్సి ఏంటి అంటే యూసీ అనేది పూర్తిగా కూడా గవర్నమెంట్ ఇవ్వలేకపోతుంది కాబట్టి కొన్ని నెలలు విడదీశారు. దీనికి ఇప్పుడు మరి మిగతా నెలలకి మరో మూడు నెలలకు ఆంధ్రాలో వారికి ఇచ్చిన విధంగానే మనకే కలపాలని చెప్పి మన మాజీ ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా ప్రయత్నిస్తున్నట్టు వార్తలు వినడం జరిగింది. దానికి ఓఎన్జీసీ వారు పూర్తిగా ఏ అంగీకారం తెలపలేదు. ప్రయత్నించడం అనేది బాగానే ఉంది. వారి అంగీకారం కోసం ముఖ్యమంత్రి గారు అడుగుతారా, ఒక శాసనసభ్యుడిగా మేము వెళ్తామా అనేది ఇది పెడితే, ఇక్కడికి మనకు జరిగింది పద్నాలుగు నెలల పని మాత్రమే మన యానంలో జరిగింది. ఆ పద్నాలుగు నెలల పనికే వాళ్ళు ఇస్తామని చెప్తున్నారు. దీన్ని మరి రాజకీయ అవసరాలకా లేకపోతే ఇంకొకటా లేకపోతే ఏంటో అనేది కూడా ఎవరికి తెలియని అంశం. నిజంగా ఒక రూపాయి అంటూ ఒక మూడు నెలలకు కానీ అది ఎక్స్ట్రా పడితే మాత్రం మత్స్యకారు ప్రజలందరికీ కూడా మంచిది. దానికి ఒక శాసనసభ్యుడిగా కూడా పూర్తిగా నేను ఎప్పుడూ ముందే ఉంటాను. ఎందుకంటే నా ఒక కోరిక, నేను వచ్చిన తర్వాత ఏ రూపాయి కూడా ఎవరికి లబ్ధిదారుడికి ఇబ్బంది లేకుండా ప్రతి మత్స్యకారుడికి కూడా వాళ్ళ జమ అకౌంట్లో పడిన వెంటనే వాళ్ళే దీన్ని అనుభవించాలనే ఒకే కోరిక మీ బిడ్డగా నేను ప్రతిదీ కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మత్స్య రేపు సోమవారం వచ్చేటప్పటికి ఈడీ గారు చెప్పడం జరిగింది వాళ్ళ గవర్నమెంట్ అకౌంట్లో పడతాయని. దాన్ని ముఖ్యమంత్రి గారు యానం రావడం జరుగుద్ది, ఫంక్షన్ పెట్టి మత్స్యకారు ప్రజలందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ పీకలు కోసేసుకోవడాలు వీటి కోసం, ఈ కాంట్రవర్సీ స్టేట్మెంట్ల కోసం ఖచ్చితంగా ఈ డబ్బులు జమ అయిపోయిన తర్వాత మాట్లాడడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా ఎటువంటి ప్రతిదానికి కూడా సమాధానం చెప్పడం జరుగుతుంది. కాబట్టి అప్పుడు యానం మత్స్యకార ప్రజలకు కానీ యానం ప్రజలకు కానీ విడదీసి ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. Thank you.